జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఆపదాంపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామి. మనము ద్వాదశ రాశుల వారి యొక్క లక్షణాలు మరియు ఆ రాశిలో ఉన్న నక్షత్రాలు, ఆ నక్షత్రాల పరంగా వ్యక్తుల యొక్క గుణగుణాలు, గుణగణాలు, వారి యొక్క అనుకూలతమైన వృక్షాలు, వారి యొక్క యోని అంటే వారి జంతువు ఏంటి, వారికి శత్రుయోని ఏదంటే యోని అంటే జంతువు, వారికి విరోధి జంతువు ఏంటి అంటే ఎవరిని వివాహం చేసుకోకూడదు, వారి యొక్క వృక్షం ఏంటంటే ఆ నక్షత్రం వారు ఏ వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. వేద వృక్షం ఏంటంటే ఏ చెట్టును పెంచుకోకూడదు ఇంట్లో, ఏ చెట్టు ప్రదక్షిణ చేయకూడదు, మరియు వారి యొక్క లక్కీ నెంబర్ ఏంటి, ఏ సంవత్సరాలు అనుకూలంగా ఉంటుంది, ఏదో ఒక ఒక సంవత్సరం ఉంటుంది కదా అవి, వారు ఏ దేవతను ఉపాసించారు, మరియు ఆ నక్షత్రం వాళ్ళు ఏ యొక్క రత్నాన్ని ధరించాలి, ఎన్ని ఎన్ని క్యారెట్లో ధరించాలి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు కన్యారాశి వారి యొక్క లక్షణాలు. విలాసి సుజనహ్లాది సుభాగో ధర్మపూరిత దాతాదక్ష కవివృద్ధో వేదశాస్త్ర పరాయణ సర్వలోక ప్రియో నాట్య గాంధర్వ వ్యసనోరత ప్రభాషశీల శ్రీదుఃఖి కన్యాజాతో భవేన్నర అనేది మానసాగరి అనే గ్రంథంలో కన్యరాశి వారి యొక్క లక్షణాలను ఒక పద్య రూపంలో చెప్పడం జరిగింది. కన్యారాశి అందు జన్మించిన వారు క్రీడించువారు, సజ్జనులకు ఆనందం చేకూర్చువారు, సుందరమైన వారు, ధర్మశీలత్వము, దానగుణం, సమర్థత, కవులు, వృద్ధుల వలె ఆచరించేవారు, వేదశాస్త్ర ప్రవీణులు, సర్వజనులయందు ప్రేమ, నృత్య గాన వ్యసనాశక్తి, ఇతర దేశములందు జీవనము, స్త్రీలకు దుఃఖకారకులు అవుతారు. ఇక వీరి యొక్క శారీరక లక్షణాల గురించి గమనిస్తే ఈ రాశి భూతత్వ రాశి మరియు ద్విస్వభావ రాశి అంటే ఉభయ రాశి. దీనికి అధిపతి ఎవరు? బుధుడు. ఈ లగ్నంలో పుట్టిన వారు సన్నగా పొడవైన శరీరము, నల్లని వెంట్రుకలు, దట్టమైన కనుబొమ్మలు, పీలా గొంతు అంటే సన్నని గొంతు, వేగవంతమైన నడక, పాము పొట్ట, సూటిగా ఉండే ముక్కు, అసలు వయసు కంటే ఎక్కువగా కనపడేవారు, పెద్ద నుదురు కలిగిన వారుగా ఉంటారు. కాంతివంతమైన కళ్ళు, లేత పెదవులు, ఇది కన్యా కన్యారాశి వారి యొక్క లక్షణాలు. ఇక వారి యొక్క మానసికమైన స్థితిని గురించి పరిశీలిస్తే ఈ లగ్నంలో పుట్టిన వారు ఎప్పుడూ ఏదో నేర్చుకోవాలనే తపన, తార్కికంగా ఆలోచించే నేర్పు ఉన్నప్పటికీ ఆత్మవిశ్వాసం అనేది తక్కువగా ఉంటుంది. వీరి ప్రతిభను నలుగురికి తెలియజేయడంలో బలహీనులుగా ఉంటారు. వీరికి భవిష్యత్తును ముందుగానే ఊహించే నేర్పు అనేది ఉంటుంది. ఏ విషయంలోనైనా లోతుగా ఆలోచిస్తారు. సందడి భరించలేని తనము అంటే ఎక్కువ శబ్దాన్ని వీరు భరించలేరు, సైలెంట్గా ఉండాలి. ఒంటరితనంపై ఇష్టపడతారు. పని చేయడంలో ఎప్పుడూ ఇష్టత చూపిస్తారు. మేధావులు, ఆశ అనేది అధికం, జాలి అనేది ఉంటుంది. సందేహమైన బుద్ధి, ఉదార స్వభావం కలిగి ఉంటారు. ధైర్యము, కోపం, ప్రేమ ఎక్కువైనా కానీ ఏవి ఎక్కువసేపు అనేవి ఉండవు. మనసు చురుకుగా ఉంటుంది. ఇక వీరి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలిస్తే ఈ రాశిలో పుట్టిన వారు ధనవంతులు కావాలనే కోరిక, సాంప్రదాయాలపై మక్కువ, ఆధునికతను అన్వయించుకోగల మనస్తత్వము, చక్కని ఆలోచనలు, కష్టించే నయ నైజం అనేది కలిగి ఉంటారు. ఇతరులలో తప్పులను పట్టుకోవడంలో వీరు సిద్ధహస్తులు. డబ్బులు ఖర్చు చేయడంలో జాగ్రత్త అనేది వీరు వహించాలి. అన్ని విషయాలను తెలుసుకోవాలనే నైజం వీరి ప్రధాన లక్ష్యంగా చెప్పవచ్చు. కొంత స్వార్థ బుద్ధి ఉన్న అది మాత్రం పైకి కనిపించనివ్వరు. కుటుంబ జీవితం సాఫీగానే నడుపుకుంటారు. కుటుంబ సభ్యులపై గల ప్రేమను బయటకు అనేది వ్యక్తం చేయరు. కోరికలే అనర్థాలకు మూలం అనే ఉద్దేశంతో వీరు ఉంటారు. సైన్స్ సంబంధమైన విద్యలపై, ఆహార నియంత్రణ వంటి విషయాలపై ఆసక్తి అనేది వీరు కలిగి ఉంటారు. సిగ్గు, బిడియం ఎక్కువగా ఉంటాయి. అన్ని విషయాలు తెలిసిన వారైనా వాటిని బయటకు తెలియజేయడంలో వెనుకంజ అనేది వేస్తూ ఉంటారు. ఈ కారణంగా వీరు జనాలకు దూరంగా ఉంటారు. ఎక్కువ మందితో ఒకసారి మాట్లాడడానికి వీరు ఇష్టపడరంటే బిడియం అనేది అని కొంచెం ఎక్కువగా ఉంటుంది. సాధారణంగా వీరికి మిత్రులు తక్కువగానే ఉంటారు. ఏదో పుస్తకం చదువుతూ ఏదో నేర్చుకుంటూ కాలం గడపడానికి ఇష్టపడతారు. జీవితంలో ఎదురైన ఎదురు దెబ్బలు తగిలితే వీటిని సమర్థవంతంగా ఎదుర్కొంటారే కానీ బేలగా మారరు. ఎవరి సహాయం కోసం కూడా ఎదురు చూడరు. ఈ రాశి వారికి ఉన్న మరొక లక్షణం తమకు చాలా విషయాలు తెలుసు అనే లక్షణాలు తమకు తామే ఊహించుకుంటారు. మిగిలిన వారు తమ భావాన్ని సరిగా అర్థం చేసుకోలేదు అని అనుకుంటారు. వీరు శారీరకంగా చేసే పనులు లేదా సున్నితమైన దృష్టితో నైపుణ్యంతో నైపుణ్యంతో చేసే పనులను వీరు ఇష్టపడతారు. పరిశోధకులుగా ఈ రాశివారు మిగిలిన వారి కంటే నైపుణ్యము, జ్ఞానము కలిగి ఉంటారు. తమ గురించి తాము విశేషమైన జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ఉంటారు. ఇక వీరి యొక్క ఆరోగ్య విషయాన్ని గురించి వస్తే సాధారణంగా కన్యారాశి వారు చక్కని ఆరోగ్యవంతులై పూర్ణ ఆయుర్దాయులై ఉంటారు. వృద్ధాప్యంలోనూ చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. నరాలు, ఉదర వ్యవస్థ అత్యంత సున్నితమైనది. ఆహార విషయంలో కాలాన్ని పాటించాలి. కాలేయంలో రాళ్ల సమస్యలు ఉండవచ్చు. ఏది ఏమైనా విశ్రాంతి, ప్రశాంత వాతావరణం వీరిని సగం అనారోగ్య సమస్యల నుంచి బయట పడేస్తాయని చెప్పవచ్చు. ఇక వీరి యొక్క ఆర్థిక స్థితి గురించి ఆలోచిస్తే ఈ రాశివారు సాధారణంగా కష్టించే పనిచేసే నైజం మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకువస్తుంది. అయితే డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్త అనేది చాలా అవసరం. పెట్టుబడులపై వచ్చే లాభాలు తక్కువగా ఉంటాయి. జాతకంలో ప్రత్యేకమైన రాజయోగా లేకపోతే ఆర్థిక స్థితి అనేది సాధారణంగానే ఉంటుంది. ఇక ఈ కన్యారాశి వారి యొక్క ప్రతికూలతలు, అనుకూలత అంటే ప్లస్ పాయింట్, మైనస్ పాయింట్స్ గురించి ఆలోచిస్తే అనుకూలత అంటే ప్లస్ పాయింట్స్ ఏంటి? ఖచ్చితత్వంగా మాట్లాడతారు, తెలివితేటలు ఉంటాయి, ఆచరణాత్మకమైన విశ్లేషాత్మకమైన ఆలోచనలు ఉంటాయి, నమ్మదగిన వారు, నమ్రత కలిగిన వారు ఉంటారు. ఇక వీరికి ఉన్న ప్రతికూలత అంటే మైనస్ పాయింట్ ఆలోచిస్తే అతి విమర్శ, ప్రతిదాన్ని కూడా విమర్శిస్తుంటారు. మెప్పి వీరిని మెప్పించడం చాలా కష్టం. మెతకదనం, అనవసరమైన విషయాలు కాఠినత్వము, సాంప్రదాయవాదులు, ఒక్కోసారి తప్పుడు నిర్ణయాలు అనేవి తీసుకుంటారు. మొత్తానికి కన్యాలగ్నం కన్యారాశి వారి యొక్క లక్షణాలు.
సింహరాశిలో ఉన్న మూడవ నక్షత్రం ఉత్తర నక్షత్రం. ఈ ఉత్తర నక్షత్రం మొదటి పాదం సింహరాశిలో వస్తుంది. మిగిలిన రెండో మూడు పాదాలు కన్యరాశిలో వస్తాయి. ఉత్తర నక్షత్రానికి గ్రహదేవత రవి, నక్షత్ర అధిదేవత ఆర్యముడు, నక్షత్ర యోని గోవు. అంటే ఈ నక్షత్రానికి జంతువు ఏంటంటే గోవు. గోవుకు పడింది ఏంటంటే పులి. చిత్తా విశాఖ నక్షత్రాలు అంటే ఉత్తర నక్షత్రం వారికి చిత్తా విశాఖ నక్షత్రం వారితో వివాహం అనేది అసలు చేయకూడదు. వీరు చేయాల్సిన దానం ఏంటి అంటే గ్రహదశలు బాగాలేనప్పుడు చేయాల్సిన దానం వెండి అనేది దానం చేసుకోవాలి. తూర్పు అనేది అదృష్టమైన దిక్కు. ఆదివారం అనేది చాలా మంచిది. కెంపు అంటే ముత్యాన్ని ధరిస్తే మంచి ఫలితాలు వస్తాయి. అదృష్టమైన రంగు దుస్తువులు దానిమ్మ పండు విత్తుల రంగు అంటే ఎరుపు, ఆ కలర్ వేసుకోవాలి.
లక్కీ నెంబర్ ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది కూడితే సింగిల్ నెంబర్ వన్ రావాలి, అదే అనేది లక్కీ నెంబర్ అవుతుంది. ఇది స్థిర నక్షత్రం, అంటే ఒక్కొక్క నక్షత్రాలకు ఒక్కొక్క తత్వం ఉంటుంది. స్థిర నక్షత్రము, ఉగ్ర నక్షత్రము, సౌమ్య నక్షత్రము ఇలా ఉంటాయి. ఇది స్థిర నక్షత్రము. వేద నక్షత్రం అంటే ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి ఇంకా పూర్వభాద్ర నక్షత్రం వారితో కూడా వివాహం అనేది చేయకూడదు. వేద వృక్షం మామిడి చెట్టు, ఇది విరుగా చాలామంది పెంచుతున్నారు. ఉత్తరా నక్షత్ర జాతకులు ఇంట్లో మామిడి చెట్టును అనేది అసలు పెంచకూడదు, మంచి ఫలితాలు అనేవి రాదు. దీంతో పాటుగా మాలువేము అనే ఒక చెట్టును కూడా పెంచకూడదు అంటున్నారు. ఇక అదృష్ట తేదీలు లక్కీ నెంబర్ రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది. ఇక అదృష్ట వారాలు ఆదివారం, బుధవారం, గురువారం, శనివారాలు పై తేదీలతో కలిసి ఉండడం అనేది చాలా మేలు చేస్తుంది. అదృష్ట సంవత్సరాలు ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది ముప్పై ఏడు నలభై ఆరు యాభై ఐదు అరవై నాలుగు సంవత్సరాలు అదృష్ట సంవత్సరాలు. ఇంకా డీప్గా వెళ్ళి పరిశీలిస్తే ఉత్తరా నక్షత్ర జాతకుల సంపూర్ణ వివరణ. దీనికి ఆర్యముడు అనే దేవత, అంటే సూర్యుడి యొక్క పేర్లలో ఆర్యముడు అనేది కూడా ఒక పేరుంది. అంటే వీరు సూర్యుడికే చేసుకోవాలి, చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. అదృష్టమైన వృక్షం ఏంటంటే బదరీ వృక్షం, అంటే రేగు చెట్టు. రేగు చెట్టు పెంచినా కూడా మంచి ఫలితాలు వస్తాయి. అదృష్టమైన దిశలు దక్షిణం అంటే మొదటి పాదం వారికి మాత్రం దక్షిణం, మొదటి పాదం వారికి తూర్పు, మిగతా పాదాల వారికి అంటే కన్యరాశిలో ఉన్న రెండు మూడు నాలుగు పాదాల వారికి దక్షిణము, సింహరాశిలో ఉన్న మొదటి పాదం వారికి మాత్రం తూర్పు అనేది అదృష్ట దిక్కు. అదృష్ట సంఖ్యలు మొదటి పాదం వారికి ఒకటి పది ఇరవై ఎనిమిది, మిగిలిన పాదాలు అంటే రెండు మూడు నాలుగు పాదాల వారికి ఐదు పద్నాలుగు ఇరవై మూడు పాదాలు. అదృష్ట రత్నాలు మొదటి పాదం వారికి అంటే సింహరాశి వారికి కెంపు, కన్యరాశి వారికి పచ్చ. ఫైవ్ పాయింట్ టూ ఫైవ్ క్యారెట్ల కెంపును, దీన్ని రూబీ అంటారు. దీన్ని మంగళవారం అనామికా వేలుకు ధరించాలి. ఆరు క్యారెట్ల పచ్చ ఎమరాల్డ్ బుధవారం చిటికన వేలుకు ధరించాలి. దీనికి బదులుగా అంటే కెంపుకు గార్నైట్, ఎమరాల్డ్కు పెరిడాట్ అనేది ధరించవచ్చు. అంటే కెంపులకు బదులుగా, రూబీకి బదులుగా గార్నైట్, పచ్చ ఎమరాల్డ్కు బదులుగా పెరిడాట్ అనే రత్నాన్ని కూడా ధరించవచ్చు. ఇక వీరు ఏ దేవతకు ఆరాధన చేసుకోవాలి? శ్రీ సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామికి చెందిన ఏ స్తోత్రమైనా సరే పఠించవచ్చు, మేలు కలుగుతుంది. అయ్యప్ప శరణుగోచ కూడా పఠించవచ్చు. వధూవరులకిద్దరికి ఉత్తమ ఉత్తరా నక్షత్రం అయితే, ఇద్దరిది కూడా ఒక్కటే నక్షత్రం అయితే మాత్రం వివాహానికి పనికి రాదు. ఉత్తర మొదటి పాదం వారికి కుజదోషం అనేది లేదు. రోహిణి, హస్త, శ్రవణము, ఆరుద్ర, స్వాతి, పుష్యమి నక్షత్ర జాతకులతో వివాహం అనేది చాలా ఉత్తమం. అంటే ఈ వీళ్ళతో వివాహం చేస్తే చాలా బాగుంటుంది. అదృష్టమైన వారాలు మంగళవారం, ఆదివారం, వీటితో కూడిన అదృష్ట సంఖ్యలు గల తేదీలు మరింత శుభదాయకం అవుతాయి. ఇక రుచుల విషయానికి వస్తే కారము, మిశ్రమ రుచులు వీరికి ఇష్టం. కానీ పరిమితంగా తినకుండా అధికంగా ఆరగించే తత్వం వల్ల అరిగించుకోలేక అవస్థలు అనేది పడతారంటే మితంగా భోజనాన్ని స్వీకరించాలి. ఇంకా వీరు ఆకుకూరలు, చిక్కుడు, సోనియా బీన్స్ అధికంగా తీసుకోవాలి. మత్తు పానీయాల జోలికి పోరాదు. వీరు మసాలా దినుసులకు మితంగా ఉండాలంటే మసాలా వస్తువులు అస్సలు తీసుకోకూడదు. ఇక దుస్తుల విషయానికి వస్తే తెలుపు లేదా ఆకుపచ్చ రంగులో గలవి లేదా ఈ రంగుల మిశ్రమంలో గల ఆధునిక వస్త్రధారణ ఈ జాతకులకు మేలు చేస్తుంది. వీరిది మనుష్యగణం కాబట్టి కళాపోషణ, స్త్రీలకు ఇష్టలుగా ఉంటారు. ఇక వేదల విషయానికి వస్తే ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు జ్యేష్ఠ, రేవతి, asleshya, మూలా నక్షత్ర జాతకులైన పురుషులతో వివాహం అనేది అస్సలు చేయకూడదు. ఇతర శుభకార్యాల విషయంలో ఎవరి నక్షత్రం వారికి శుభ నక్షత్రమే అని న్యాయాన్ని పాటించవచ్చు. ఇక నివారణకు రెమెడీలు: రవిగ్రహ ప్రతికూలతకు కుంకుమ, రక్తచందనము, మంజిష్ట, గజమదనం కలిపి అంటే రాగి పాత్రలోంచి స్నానం చేయడం, సూర్య నమస్కారాలు, రథసప్తమి రోజున బెల్లం పాయసం ప్రసాదం అన్ని గ్రహించడం కానీ ఆ ప్రసాదాన్ని పంచడం కానీ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఇక గ్రహాధిపతి యొక్క మంత్రం ఓం హ్రీం శ్రీం అం గ్రహాదిరాజాయ ఆదిత్యాయ స్వాహ అనేక మంత్రాన్ని పఠిస్తే వారికి మంచి ఫలితాలు అనేవి వస్తాయి. జై శ్రీమన్నారాయణ.
కన్యా రాశిలో ఉన్న మూడు నక్షత్రాలు ఏంటి? ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు. ఇప్పుడు మనం ఇంతకుముందే ఉత్తర నక్షత్రం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు హస్త నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ నక్షత్రానికి
గ్రహదేవత చంద్రుడు, ఆదిదేవత సూర్య భగవానుడు. వీరి యొక్క నక్షత్ర యోని అంటే జంతువు దున్న, నక్షత్రం యొక్క శత్రుయోని గుర్రం. కాబట్టి ఈ హస్తా నక్షత్రం వారికి అశ్విని కానీ శతభిష నక్షత్రం వారితో కానీ వివాహం అనేది అసలు చేయకూడదు. ఇక వీరు చేయాల్సిన దానం ఏంటి అంటే వెండి, వెండి దానం చేసుకోవాలి. నక్షత్రమైన వృక్షము ప్లక్ష వృక్షం అంటే కుంకుమ, కుంకుడు వృక్షం, కుంకుడు చెట్టు వీరికి వృక్షం అంటారు. వీరికి అదృష్టమైన దిక్కు ఉత్తరం. వారము సోమవారము. హస్తా నక్షత్రాన్ని చంద్రుడు కాబట్టి ముత్యం అనేది ధరించాలి. వీరు తెలుపు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. లక్కీ నెంబర్ రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది తేదీలు. ఇది క్షిప్ర నక్షత్రము. దీనికి వేద నక్షత్రం ఏంటంటే శతభిష నక్షత్రం. అంటే హస్తా నక్షత్రం వారికి అస్సలు శతభిష నక్షత్రం వారితో అసలు వివాహం అనేది చేయకూడదు. వేద వృక్షము మద్ది, ముష్టి, గానుక అనేవి వేద వృక్షాలు.
వేద నక్షత్రము శతభిషము, వేద వృక్షము మద్ది, ముష్టి, గానుక. శత్రువృక్షాలు మలువేము, మామిడి. ఇక వీరి యొక్క లక్కీ నెంబర్సు ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది, మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు, ఏడు, ఇరవై ఐదు, రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది లక్కీ నెంబర్సు. సోమ, బుధ, గురువారాలు చాలా మంచిది. ఈ వారాలతో పై తేదీలు కలిస్తే మరీ మంచిది. అదృష్టమైన సంవత్సరాలు రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది, ముప్పై ఎనిమిది, నలభై ఏడు, యాభై ఆరు, అరవై ఐదు సంవత్సరాలు అదృష్టమైన సంవత్సరాలు. అంటే ఈ సంవత్సరాల్లో ఆ జాతకుడికి ఏవైనా శుభమైన సంఘటనలు జరిగే అవకాశం ఉంది. ఇంకా హస్తా నక్షత్ర జాతకుల యొక్క సంపూర్ణ వివరణ ఇంకా తెలుసుకుంటే, ఇంకా డీప్గా వెళ్ళి చూస్తే వీరికి అదృష్టమైన దిక్కు ఉత్తరం. ఇక అదృష్ట సంఖ్యలు రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది. ప్లవ వృక్షము అంటే ప్లక్ష అదృష్టమైన వృక్షము కుంకుడు చెప్పాము. అదృష్ట రత్నాలు ముత్యము, వజ్రము. అధిదేవత రీత్యా వీరు వజ్రం ధరించినప్పటికీ మనసు మీద ప్రభావం చూపించే తెలుపు రంగు ముత్యాన్ని ఈ నక్షత్ర జాతకులు ధరించడం అనేది చాలా శ్రేష్టము. ఫైవ్ అండ్ హాఫ్ క్యారెట్ల ముత్యము బుధవారం రోజున పుష్యమి నక్షత్రం లేదా అమృత యోగ గడియలలో ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ముందుగా చిటికన వేలుకు ధరించడం శ్రేష్టము.
మూన్ స్టోన్ ధారణ ద్వితీయమైన పక్షం. ఇక ఇష్టదేవత ఆరాధన గణపతికి, లక్ష్మీదేవికి ఇంద్రకృత లక్ష్మీ కవచం కానీ అష్టలక్ష్మీ మంత్రాలుగా కానీ పఠించండి. రమాసహిత శ్రీ సత్యదేవుని ఆలయం అన్నవరం కాణీపాకాన్ని ధరించండి. ఇక ఉత్తమమైన వివాహం. హస్తా నక్షత్రం ఇద్దరిదైతే మాత్రం పనికిరాదు. అశ్విని, మఘ, మూల, ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలు జన్మించిన పురుషులకు తప్ప ఇతర నక్షత్ర జాతకులతో వివాహం అనేది ఉత్తమం. అంటే ఈ పై చెప్పిన నక్షత్రాలతో కాకుండా మిగిలిన నక్షత్రాల వారితో వివాహం అనేది చెయ్యాలి. చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఇక అదృష్ట వారాలు శుక్రవారం, సోమవారం ఉపవాసాది వ్రతాలకు మంగళవారం కూడా చాలా ఉత్తమమైంది. ఇక వీరు మిశ్రమ రుచులు ప్రధానంగా తీపి అనేది చాలా ఉండాలి. సుగంధ ద్రవ్యాలు, మసాలా దినుసులతో కూడిన కూరలు ఇవి ఇవి కూడా వీరు స్వీకరిస్తుంటారు. ఇతర శాఖ పదార్థాలు కూడా వీరికి చాలా నప్పుతాయి. అందంగా అలంకరించబడిన కొసరి కొసరి వడ్డించిన ఆహార పదార్థాలు ఆరగించే వీరికి ఇతరులను అలంకరించడం అస్సలు నచ్చదు. కోడి కంటే మటన్ బెటరు. ఈ నక్షత్ర జాతకులకు యూనిఫామ్ దుస్తులు, సరైన మ్యాచింగ్ కుదిరే దుస్తులు మాత్రమే నప్పుతాయి. తెలుపు రంగు కలిసి వస్తుంది. ఇక వీరిది దేవగణం కాబట్టి దైవభక్తి కలవారగుతారు. సుఖభోగాలు తేలిగ్గా పొందగలరు. రాజవర్గంతో మైత్రి అనేది వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. వేదలు అశ్విని, భరణి, మగ, pubba, స్వాతి, మూల, శతభిషం నక్షత్రాలు హస్తకు శత్రుస్థానంలో ఉన్నందువలన వేదలు. ఈ నక్షత్రాల వారితో వీరికి ఏ విధమైన సంబంధ బాంధవ్యాలు అనేవి అసలు పనికిరావు. ఇక నివారణకు రెమెడీలు. బుధగ్రహ ప్రతికూలత నివారణకు గాను గోవుకు పెసలు సమర్పించండి. ముత్తైదులకు పుష్పము, ఫలం తాంబూలాలు ఇవ్వండి. ఇక గ్రహాధిపతి యొక్క మంత్రం ఓం హాం క్రీం జీం గ్రహనాదాయ బుధాయ స్వాహ అనే మంత్రాన్ని ఎప్పుడూ కూడా పఠిస్తూ ఉండండి. ఇక కన్యా నక్షత్రంలో ఉన్న మూడవ నక్షత్రం చిత్తా నక్షత్రం. అయితే చిత్తా ఒకటి రెండు పాదాలు కన్యరాశిలోకి వస్తాయి, మిగిలిన మూడు నాలుగు పాదాలు తులారాశిలోకి వస్తాయి. ఈ చిత్తా నక్షత్రానికి గ్రహదేవత ఎవరు? కుజుడు. నక్షత్ర అధిదేవత దేవుడు త్వష్టుడు, త్వష్టాదేవత ఈయన. దీనికి నక్షత్ర శత్రుయోని ఎవరు? గోవు. అంటే విశాఖ పూర్వ ఉత్తరాభాద్ర నక్షత్రాల్లో గోవు అనేది ఉంది కాబట్టి ఈ చిత్తా నక్షత్రం వారికి విశాఖ ఉత్తరాభాద్ర నక్షత్రం వారితో వివాహం అనేది అసలు చేయకూడదు. వీరు చేయవలసిన దానం ఏంటి? వెండిని దానం చేయాలి. అదృష్టమైన వారము మంగళవారం. మీరు ధరించాల్సింది ఏంటి? పగడం. రంగు ఏంటి? మిరపపండు రంగు.
దుస్తులు ధరించాలి. ఎరుపు, దీన్ని ఎరుపు అంటారు. ఎరుపులో చాలా రకాలు ఉన్నాయి. నారింజ పండు అయితేనేమో సూర్యుడికి, మిరప పండు అయితేనేమో నక్షత్రరీత్యా అదృష్ట రంగు దుస్తులు మిరప మిరప పండు రంగు అంటే ఎరుపు, ఇదైతే నేమో చిత్తా నక్షత్రం వారికి. నారింజ రంగు అయితేనేమో అది రవికి సంబంధించింది, రవి సంబంధించిన నక్షత్రం వారికి, అంటే కృతిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రం వారికి అది బాగా పనిచేస్తుంది. ఇక అదృష్ట నెంబర్ అంటే లక్కీ నెంబర్ తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీలు అవన్నీ చాలా మంచిది. ఇది ఒక తత్వం ఏంటంటే పేరుకు మాత్రమే చిత్తా నక్షత్రం కానీ ఇది చాలా మృదువైన నక్షత్రం. వీరికి ధనిష్ట, మృగశిర నక్షత్రం వారితోని వివాహం చేయకూడదు. అంటే చిత్త, ధనిష్ట, మృగశిర నక్షత్రానికి గ్రహం ఒకటే అంటే కుజుడే, కానీ ఒకరికి ఒకరు పడదు. కాబట్టి చిత్తా నక్షత్రం వారికి ధనిష్టతో కానీ మృగశిర నక్షత్రం వారితో కానీ వివాహం అనేది అసలు చేయకూడదు. ఇక వేద వృక్షానికి వస్తే జమ్మి, చండ్ర, శత్రు నక్షత్రం చండ్ర, జమ్మి ఈ రెండు కూడా వేద వృక్షాలు. వీరు ఇంట్లో మాత్రం ఈ చెట్లను అసలు పెంచకూడదు. అదృష్టమైన తేదీలు రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది, మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి, ఆరు, పదిహేను, ఇరవై నాలుగు, తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు. ఈ తేదీలు అదృష్టమైన తేదీలు, లక్కీ నెంబర్. ఇక అదృష్ట వారాలు మంగళవారం, బుధవారం, శనివారాలు. ఇవి పై తేదీలతో కలిస్తే ఇంకా చాలా మంచిదంట. అదృష్టమైన సంవత్సరాలు తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు, ముప్పై ఆరు, నలభై ఐదు, యాభై నాలుగు, అరవై మూడు, డెబ్బై రెండు. ఈ సంవత్సరాల్లో ఈ జాతకులకి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇంకా చిత్తా నక్షత్రం వారి యొక్క సంపూర్ణమైన వివరణ ఏ విధంగా ఉందంటే, ఇది మృదు నక్షత్రము, అధిదేవత త్వష్ట అనే ఒక సూర్యుడు. వీరికి అదృష్టమైన దిక్కు దక్షిణము. బిల్వ వృక్షము, మారేడు చెట్టు కూడా చాలా అదృష్టమైనదని చెప్పవచ్చు. అదృష్టమైన సంఖ్యలు తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు. అదృష్టమైన రత్నాలు పగడం లేదా పచ్చ. పగడం సెవెన్ పాయింట్ టూ ఫైవ్ క్యారెట్లు రాగి ఉంగరంలో మంగళవారం చిటికన వేలుకు వీరు ధరించాలి. రాశిరీత్యా పచ్చ ధరించాలంటే బుధవారం సర్వసిద్ధి యోగం శ్రేష్టం. ఐదు కానీ నాలుగు క్యారెట్లు కనీసం ఉండాలి. ఇవి లేకపోతే వీటికి బదులుగా టోపాజ్, ఎల్లో సఫైర్ అనే వాటిని కూడా వీరు ధరించవచ్చు. ఇక ఈ చిత్తా నక్షత్రం వారి యొక్క ఇష్టమైన దేవత ఆరాధన ఏంటి? ఆంజనేయ స్వామికి, పూజ చేసుకోవడం, సుందరాకాండ పారాయణం చేసుకోవడం, ఆంజనేయ స్వామికి చెందిన అన్ని రకాల స్తోత్రాలు పఠనం చేయడం, నామావళి చేయడం అంటే అర్చన చేసుకోవడం, విశ్వకర్మ త్వష్ట కూడా ఇష్టదేవతగా ఆరాధ విశ్వకర్మ దేవతను కూడా మీరు ఆరాధించవచ్చు. అయితే వధువులకి ఇద్దరికి కూడా ఏక నక్షత్రమే. చిత్త అయితే వివాహానికి అస్సలు పనికిరాదు. ఆరుద్ర, పుష్యమి, ఉత్తర, హస్త, అనురాధ, స్వాతి, శతభిషం, శ్రవణము, మఘ, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులతో వివాహం అనేది వీరికి కుదురుతుంది. మంగళవారం, శుక్రవారం, శనివారాలకు వీరికి అస్సలు కలిసి రావని చెప్పాలి. మంగళవారం, శుక్రవారం, శనివారం అస్సలు కలిసి రావు. పులుపు రుచి గల పదార్థాలు, ఈ జాతికి చెందిన ఫలాలు, పుల్లని మజ్జిగ, పెరుగు వీరికి చాలా ఇష్టము. కానీ నలభై సంవత్సరాలు దాటిన తర్వాత నుంచి వీటిని తగ్గించుకుంటే చాలా మంచిది. అయితే వీరికి తాను తినడం కంటే ఇతరులకు తినిపించడమే చాలా ఇష్టం అంట. తాము అంతగా ఆహారాన్ని గురించి పెద్దగా పట్టించుకోరు. కానీ ఆహారం పద్ధతిగా వడ్డించారా లేదా అనేది మాత్రమే చూసుకుంటారు. ఇక దుస్తుల విషయానికి వస్తే చిత్రకళలో వివిధ సందర్భాలకు కూడి పనికి వచ్చేలా చిత్రకళలతో కూడిన పనితనం అధికంగా ఉండే తెల్లని పల్చని దుస్తులు ధరించడం వీరికి ఉత్తమం. తత్వం. ఈ నక్షత్ర జాతకునికి భార్యాప్రియత్వం ఎక్కువ, బంధుప్రీతి కూడా అధికంగా ఉండే తత్వం. ఒక్కోసారి ఇవే చికాకులకు కారణం కాగలవు. జాగ్రత్త అనేది వహించాలి. వీరు జీవహింస అనేది చేయకూడదు, భూతదయ చూపాలి. వీరు పాటించాల్సిన రెమెడీ ఇదే. ఇక వేదాల విషయానికి వస్తే ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు మృగశిర, ధనిష్ట, పూర్వాషాఢ, భరణి, pubba నక్షత్రాలతో జన్మించిన పురుషులతో వివాహం అనేది అస్సలు చేయకూడదు. ఇక వీరి యొక్క గ్రహాధిపతి యొక్క మంత్రం ఓం బ్రాం బ్రీం బ్రోం సహ బుధాయ నమః అనేది కన్యరాశి వారికి. ఓం ద్రాం ద్రీం ద్రోం స శుక్రాయ నమః అనే మంత్రము తులారాశి వారికి. ఇది గ్రహాధిపతి యొక్క మంత్రం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.